సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఎందుకో మరి హాస్టల్స్లోనూ కొన్ని హోటల్స్లోనూ ఎప్పుడు తిన్నా ఒకే రకమైన రుచి ఉంటుంది. తినాలంటేనే విసుగెత్తుతుంది. బహుశా అన్నీ కొలతల ప్రకారమే చేస్తారేమో. ఓసారి కొత్త రుచులు ఆస్వాదిద్దామని ఇంటిల్లి పాది ఓ చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళామండి. వాళ్ల ప్రసిద్ధ వంటకం నూడిల్స్తో పాటు నోరు తిరగని మరెన్నో వెరైటీలు తెచ్చి మా ముందు పెట్టారు. ఇంతలో మా బామ్మ రహస్యంగా తన సంచిలోంచి ఓ ఆవకాయ సీసా తీసి, చైనీస్ అయితేనే గీనీస్ అయితేనే కాసింత ఆవకాయ అన్నింటికీ జోడించేసాం అనుకోండి, ఎంచక్కా మన రుచి మనకొచ్చేస్తుంది అంది. అందరం పక్కున నవ్వేశామనుకోండి. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం.
నమస్కారం, నగానట్ర కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మన జ్యువెలరీ డిజైనర్ అనిత గారు రీడిజైన్డ్ పీసెస్ని చూపించబోతున్నారు. సో మరి ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, మరి ఈరోజు మా సఖుల కోసం రీడిజైన్డ్ పీసెస్ చూపిస్తానన్నారు కదా, సో మరి దీంట్లో స్పెషాలిటీ ఏంటి, ఏం చూపించబోతున్నారు?
వెల్, కొన్నిట్లో ఏంటంటే చాలా పెద్ద మేజర్గా చేసాము వర్క్స్, కొన్నిట్లో చాలా చిన్న చేంజ్ తోటే అనేది ఎలా వీటిని యూటిలైజ్ చేసుకోగలుగుతారు అని. పీసెస్ ఏంటంటే అందరి దగ్గర ఒకటే టైప్ పీసెస్ అనేది ఉండదు. సో కొన్ని ఎగ్జాంపుల్స్ నేను చూపిస్తే దాని ప్రకారం ఏంటంటే కొన్ని ఐడియాస్ కూడా అనేది వాళ్ళకి వ్యూవర్స్కి కూడా యూస్ఫుల్ ఉంటుంది.
ఓకే.
రీసెంట్లీ ఒక ఆవిడ తీసుకొచ్చారు, 2 పీసెస్ ఉన్నాయి పైకే, రెండు నచ్చట్లేదు. సో అనేది మన ప్రోగ్రాంలో చూసి తెలుసుకొని వచ్చి ఆ 2 పీసెస్ని అనేది ఇచ్చారనమాట. యాక్చువల్లీ బేసికలీ ఎలా ఉండిందంటే ఈ చిన్న నెక్లెస్ ఉండింది ఫస్ట్. ఇప్పుడు ఇది ఉన్నాయి కదా పర్ల్స్, ఇంతే ఉంది ఒక నెక్లెస్. ఓకే, ఇంకో నెక్లెస్ వచ్చేసి ఈ చిన్నది సింగిల్ లైన్ ఉంది కదా వెనకాల, యా, ఈ సింగిల్ లైన్ ఇది ఒక నెక్లెస్.
సైడ్స్ ఇది.
ఇప్పుడు 2 నెక్లెసెస్ని క్లబ్ కూడా చేయగలిగాము. అది యాక్చువల్లీ పర్ల్స్ ఉన్నందుకు ఏంటంటే అవి సోల్డరింగ్ చేస్తాం కదా, రెండు జాయింట్ పెట్టేటప్పుడు పర్ల్స్ పాడవుతాయి. So what we did is pearls తీసేసాము ఇక్కడ వరకు.
okay.
పర్ల్స్ తీసి ఈ రెండుని జాయిన్ చేసి ఈ చిన్న నెక్లెస్ని హాఫ్ హాఫ్ చేసి ఇటు హాఫ్ అటు హాఫ్ పెట్టేసి దాన్ని ఇక్కడ జాయిన్ చేసాం, చేసి మళ్ళీ పర్ల్ రీసెట్ చేసాం.
ఓకే. ఓకే.
సో it's like రెండు చిన్న, ఇది సింగిల్ లైన్ నెక్లెస్, ఇది డబుల్ లైన్ నెక్లెస్, అలా రెండు పీసెస్ని కూడా క్లబ్ చేస్తే లాంగ్ హార్ మాత్రం వచ్చింది. ఇప్పుడు
ఓకే. సో మరి దీని ఇయర్ రింగ్స్ దీనికి ఆల్రెడీ ఉన్నాయా లేకపోతే సపరేట్?
దీని ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయంటే షార్ట్గా చిన్న కమ్మ ఒకటి జుమ్కా ఉందండి. సో దాన్ని మధ్యలో బాల్ వేసేసి లాంగ్గా చేసాను అనమాట కాస్త.
ఓకే. వావ్, చాలా బాగుందండి. వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో సూపర్.
వాళ్ళు నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ పీస్ ఇది. ప్రీవియస్లీ ఇదేంటంటే ముందు ఇది కామన్ డిజైన్, ఈ చైన్, ఓకే, చైన్ వరకే చూస్తే ఇందులో ఓన్లీ రెడ్ అండ్ గ్రీన్ ఉన్నాయి.
ఓకే.
సో అది డల్ అయిపోయింది చాలా. ఆవిడ కాస్త ఏజ్ ఇప్పుడు 40 years, మరీ చిన్నపిల్లలు వేసుకున్నట్టు ఉంది. అందుకని ఏం చేసామంటే కొంచెం పర్ల్ యాడ్ చేసాం.
ఓకే. ఇవి సపరేట్ యాడెడ్ పర్ల్సా?
యా, కాస్త అంటే కొంచెం బ్రైట్ అవ్వడానికి అది ఒక్కొక్క పర్ల్ హాఫ్ హాఫ్ ఇంచ్లో కొంచెం పెద్ద సైజ్, ఎందుకంటే రెడ్ అండ్ గ్రీన్ చాలా సన్నగా ఉన్నాయి కదా, సో దానికి ఒక డిజైన్ కొంచెం పెద్దగా కనిపించాలని హాఫ్ ఇంచ్లో ఒక్కొక్క పర్ల్ వేసాము.
ఓకే. చిన్న సైజ్ ఉంది.
అపార్ట్ ఫ్రమ్ that ఇది ఓన్లీ చైన్ ఉండింది. అండ్ then ఈ పెండెంట్ వచ్చేసి వేరే దాంట్లో ఉండింది తనకి, సో ఫిక్స్డ్ ఉండింది.
Okay.
So what I did it, ఇక్కడ ఫిక్స్డ్ చిన్న లూపే ఉండింది. సో ఆ చిన్న లూప్ తీసేసి పెద్ద లూప్ పెట్టాం.
ఓకే.
పెద్ద లూప్ పెట్టి ఇది ఇందులో నుంచి బయటకు వచ్చేసేటట్టు, అంటే ఈ చైన్ వేసుకోవచ్చు క్యాజువల్ వేర్గా. అపార్ట్ ఫ్రమ్ that ఈ పెండెంట్ని తన దగ్గర ఉన్న హారంలో కూడా వేసుకుంటట్టు పెద్ద లూప్ తయారు చేశాము. ఇది కొత్తది.
ఓకే.
ఇందులో కూడా లూప్కి ఇవి రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్ ఎందుకు పెట్టామంటే ఇది మ్యాచ్ చేయడానికి. ఇప్పుడు మీకు ఈ పెండెంట్ కొత్తగా కనిపిస్తుంది, కానీ ఇది తర్వాత చేసింది, జస్ట్ ఈ పీసే ఉండింది.
అవును. ఓకే.
సో ఇది కొత్తగా చేసాం loop to match with this అనమాట.
ఓకే.
సో ఈ రూబీ ఉంది, ఎమరల్డ్ ఉంది, సో ఇక్కడ కూడా రెడ్ అండ్ గ్రీన్ పెట్టి ఇది ఒక మొత్తం లూప్ మాదిరి కనిపించకుండా ఒక డిజైన్ మాదిరి మర్జ్ అయ్యేటట్టు. సో తన ఇందులో కాకుండా వేరే దాంట్లో వేసుకోవచ్చు.
సో ఇప్పుడు వేసుకోవచ్చు.
అండ్ then ఇందులో గోల్డ్ చైన్ వేసుకోవచ్చు, సపరేట్గా సింగిల్ లైన్ రూబీ బీడ్స్ వేసుకోవచ్చు, సపరేట్ ఎమరల్డ్ బీడ్స్ వేసుకోవచ్చు, అండ్ then pearls వేసుకోవచ్చు.
Okay.
So it's like ఉన్న పీస్ని ఇన్ని మల్టీ పర్పస్గా వాడుకోవచ్చు.
పెండెంట్ చాలా బాగుంది. అలాగే ఈ సెట్లో అంటే ఈ చైన్లో వేయటం వల్ల దానికి ఇంకొంచెం లుక్ వచ్చింది.
యా,
సో మరి ఇది చూస్తే ఎలా అనిపిస్తుంది? చాలా ట్రెండీగా అనిపిస్తుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటుంది?
ఇది కూడా యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు వేసుకోవచ్చు.
ఓకే. ఆల్ యంగ్స్టర్స్ నుంచి ఆల్మోస్ట్ 45 వరకు యూస్ చేయొచ్చు.
ఆల్మోస్ట్ 45-50 years వరకు.
మరి దీనికి ఇయర్ రింగ్స్ అనేవి ఎలా యూస్ చేస్తారు?
ఇయర్ రింగ్స్ మల్టీ కలర్ ఉన్నాయి యాక్చువల్లీ ఈవిడికి. So any multi colour tops వేసుకో, ear rings depending on the age వాడుకోవచ్చు.
okay. ఇందులో green, red, white 3 colour combinations ఉన్నాయి కాబట్టి ఆ 3 కలర్స్లో ఏదైనా యూస్ చేయొచ్చు.
ఎస్, యా. ఇక్కడ గమనిస్తే ఈ పెండెంట్ ఉంది కదా, ఇది చాలా చిన్నగా ఉండింది. ఇది ఆవిడికి గుచ్చుకుంటుంది యాక్చువల్లీ వేసుకున్నాక.
ఓకే.
సో ఇది తీసేయమని, తీసేస్తే ఏంటి, ఇది చిన్నగా అయిపోతుంది. So what we did is ఇది మొత్తం తీసేసాను నేను. ఆవిడ దగ్గర ఇంకో పెండెంట్ ఉంది ఇది. సో ఆ పెండెంట్ని ఇక్కడ ఫిక్స్ చేశాను.
ఓకే.
ఓకే, ఫిక్స్ చేసేసి ఇక్కడ అనేది ఈ పీస్ ఒక్కటే కింద హ్యాంగ్ చేశాను, ఇది కట్ చేసి తీసేసాము.
ఓకే.
సో అట్లాంటప్పుడు ఇది కాస్త పెద్దగా ఎలివేట్ అవుతుంది, ఈ చిన్న నెక్లెస్ ఉన్నదాన్ని కాస్త గ్రాండ్గా కనిపిస్తుంది.
ఓకే.
చాలా సన్నగా చిన్నగా ఒక 45-50 ఇయర్ ఓల్డ్ ఆవిడకి కనిపించదు. సో ఆవిడది ఎప్పుడో కొన్న పాత నెక్లెస్ ఇది. సో దాన్ని ఏం చేసామంటే ఇక్కడ గోల్డ్ బాల్ చేశాను, ఈ పెండెంట్ ఇక్కడ యూటిలైజ్ చేసి ఇది కింద వేసాను. సో మీరు చూస్తే ఈ పీస్ ఉంది చూసారా, ఇది వచ్చేసి ఈ పీస్ అనమాట, పైన పెట్టాను.
ఆహాహా! ఓకే.
ఓకే, ఈ కింద పెండెంట్ ఉంది కదా ఇది, యా, దీని కింద ఉన్నది కట్ చేసేసాను ఇక్కడ.
ఈ పీస్. హుహు.
కట్ చేసేసి పెండెంట్ ఫిక్స్ చేసి దాన్ని కింద పెట్టేసి ఇక్కడ గోల్డ్ బాల్ చేశానండి.
ఓకే. ఆహా! అవి ఎక్స్‌ట్రా యాడెడ్.
యా, ఇక్కడ కింద గోల్డ్ బాల్స్ ఉన్నాయి కదా, గోల్డ్ బాల్ కింద మళ్ళీ గ్రీన్, చిన్న గ్రీన్ వేసాను. So it's kind of ఒక కంప్లీట్ ఫార్మేషన్ లాగా వస్తుంది, డిజైన్ ఫామ్ అయింది ఇప్పుడు.
okay. అవును.
ఇంకొకటి తనకు కావాల్సినట్టుగా, ఇంకొకటి తన పాత పీసెస్ అన్నీ యూజ్ చేసాము. అండ్ then combination కూడా మొత్తం అన్నీ ఓవరాల్గా ఇక్కడ రెడ్ అండ్ గ్రీన్ అలా మర్జ్ అయ్యి ప్రపోర్షన్ కూడా బాగుంది.
అవును. అంటే ఆ కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్‌గా కనిపిస్తుంది.
యా యా సో ఇప్పుడు మీరు ఇది చూడకుండా అనేది అదొకటే చూస్తే మీకు ఎక్కడైనా ఏదైనా లోపం ఏదైనా కనిపిస్తుందా?
చాలా బాగుందండి. ఇదంటే రీడిజైన్ చేసినట్లుగా ఏ మాత్రం తెలియకుండా చాలా చక్కగా కలర్‌ఫుల్‌గా డిజైన్ చేశారు.
ఇది ఒక రూబీ నెక్లెస్ అండి. ఇది మీరు గమనిస్తే ఇది పాత డిజైన్ ఇలా ఉండేది.
అంటే ఒకప్పుడు ఎక్కువగా ఇలాంటి డిజైన్స్ ఉండేవి.
యా, సో ఇది పాత డిజైన్ ఇంత సన్నగా ఉంది. ఓవరాల్గా అనేది ఇది వాళ్ళ అమ్మాయి వెడ్డింగ్లో చేయించిన సెట్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 15 years అయింది ఈ సెట్ తీసుకొని.
50 years back set.
Yeah, so ఇప్పుడు ఈ పాత సెట్ ఇలా ఉండింది. దాన్ని వచ్చేసి మేము ఎలా ఎక్స్టెండ్ చేసామంటే ఇక్కడ కింద డిజైన్ ఎక్స్టెండ్ చేయటానికి ఇప్పుడు మీరు ఇది గమనిస్తే ఇలా చేసామన్నమాట. సేమ్ సెట్ ఇది.
వావ్!
సో ఇది after making it it's like this అనమాట.
అసలు దీనికి దానికి ఏ మాత్రం సంబంధం లేకుండా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
సో ఇందులో మేము చేసింది ఏంటంటే ఇక్కడ ఇది చూస్తున్నారా ఈ పీస్ రూబీస్లో పెద్ద రూబీ, ఇక్కడ అన్ని చిన్న రూబీస్ ఉన్నాయి కదా.
ఓకే.
సో ఇక్కడ పెద్ద రూబీ వేసి సైడ్కి అనేది మార్కిస్ షేప్లో రూబీ. సో ఇది ఎలివేట్ అవ్వాలని రూబీ, ఇది ఒక రూబీ నెక్లెస్ మాది కనిపించాలి యాక్చువల్లీ రిక్వైర్మెంట్. సో దాని పరంగా ఏం చేసామంటే ఇప్పుడు ఇది అన్నీ హ్యాంగ్ అయ్యేటట్టు, అంటే మొత్తం రూబీ ఉంటే కూడా బాగుండదండి అందరికీ, అందుకని we made like huge pieces ఇక్కడ సెంటర్లో.
అవును.
దీనికి రింగ్ జాయింట్ పెట్టి ఈ పీసెస్ చేసి మళ్ళీ మధ్యలో ఇది మొత్తం రూబీ ఉండకుండా పర్ల్తో బ్రేక్ చేసామన్నమాట.
Pearls, balls.
It's South Sea pearls.
Okay.
So it's like big ruby వచ్చింది, బిగ్ పర్ల్ వచ్చింది ఈ చిన్న స్టోన్స్కి.
Pearl వచ్చి.
సో దాంట్లో డిజైన్ ఎలివేట్ అయింది. ఇక్కడ అన్ని కొత్తగా చేసాం, మళ్ళీ కింద మొత్తం రింగ్స్ అన్ని జాయిన్ చేసి ఇది కూడా యాడ్ చేసాము, మళ్ళీ పర్ల్స్, మళ్ళీ ఇది.
ఓకే.
సో ఇలా ఎక్స్టెండ్ అయింది డిజైన్.
ఓకే.
దానికి ఆల్రెడీ హ్యాంగింగ్స్ పెద్దగా ఉన్నాయి కాబట్టి we just put up gold rings solder చేసి పర్ల్ చేసేసాం అనమాట.
ఓకే, చాలా బాగుంది. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనిత గారు. ఆల్రెడీ మన దగ్గర ఉన్న పీసెస్ మనకి బోర్ కొడితే వాటిని ఎలా రీడిజైన్ చేసుకోవచ్చు అన్న దాని గురించి మా సఖుల కోసం చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much అండి.
Thanks.